Praise Lord. దేవుని వాక్యం నుండి 121వ కీర్తన 2వ వచనం చదువుకుందాం. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. వారు యాత్ర చేస్తున్న మార్గము చాలా ప్రమాదకరమైనది. కొండలలో, లోయలలో వారు వెళ్ళాల్సిన పరిస్థితి. ఇటువంటి భయంకరమైన ప్రయాణంలో దొంగలు వారిని కొట్టొచ్చు, లేదా ప్రమాదాలు వారికి పొంచి ఉంచొచ్చు, లేదా అనారోగ్యం సంభవించవచ్చు. ఇటువంటి సందర్భంలో కూడా వారు మా దేవుడు సహాయం చేస్తాడు అని వారి ప్రయాణం కొనసాగిస్తున్నారు. కన్నులెత్తి వారు చూచినప్పుడు యెరూషలేము చుట్టూ కూడా పెద్ద పెద్ద కొండలు చుట్టి ఉన్నాయి. ఈ కొండలను చూచినప్పుడు వారి యొక్క సృష్టికర్తను చూచి వారు దేవుని స్తుతిస్తున్నారు. ఈ కొండలను సర్వసృష్టిని చేసిన దేవుడు ఎంతో గొప్ప దేవుడు. మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి చూసినప్పుడు వారి కొండల్లాంటి పరిస్థితులు వారికి కనపడి కొండలు వారికి సమాధానం ఇస్తేమో అన్నటువంటి పరిస్థితులు. కానీ వారికి ఖచ్చితంగా తెలుసు, యెహోవా వలననే సహాయం దొరుకుతుంది. ఏ కొండలు కూడా లేదా అటువంటి కొండలు లాంటి పెద్ద పరిస్థితులు కూడా వారికి సహాయం చేయలేవని. కేవలము వారి దేవుడు మాత్రమే వారికి సహాయం చేయగలడు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టి పైన అధికారం కలిగిన వాడు, భూమి ఆకాశంలో సృజించిన వాడు. మన సమస్యల గురించి తెలియదా? తప్పకుండా ఆయన ఎంతో శక్తివంతమైన దేవుడు, మన సమస్యల్లోంచి మనల్ని బయటకు తీసుకొస్తాడని అటువంటి నమ్మకంతో ఈ కీర్తన రాయబడింది. నాకు సహాయము చేయవాడు అని చెప్తున్నట్లుగా పర్సనల్గా నేను ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా నాకు సంబంధం లేదు, నాకు సహాయం చేయగలిగిన వాడు మాత్రము యెహోవాయే. ఆయనే సర్వసృష్టిని సృజించిన ఆయనే నాకు సహాయం చేయగలిగిన వాడని అంత ఖచ్చితంగా వారు దేవుని స్తుతిస్తూ వారి ప్రయాణం కొనసాగిస్తున్నారు. మన ప్రయాణంలో కూడా అంతే ఖచ్చితంగా మనం నమ్ముకున్న దేవుడు మన ప్రయాణంలో, వెళ్తున్న ప్రయాణంలో మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తాడన్నటువంటి దృఢమైన నమ్మకం కావాలి. నమ్మకంతో దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ ముందుకు సాగుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, నువ్వు భూమి ఆకాశములు సృజించిన దేవుడు నాయన, మా కోసం సృజించిన దేవుడు నాయన, ఈ కొండలు ప్రభా ఎంతో గొప్ప పర్వతాలు మాకు సహాయం చేయలేవు, కానీ మా సృష్టికర్తవైన నీవే మాకు సహాయం చేయగలవు. మా ప్రయాణం అంతట్లో మా చేయి పట్టుకొని నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.